Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్. భర్త లేని మహిళలు VaralakshmiVratam చేయొచ్చా? అసలు జ్యోతిష్య పండితులు ఏం చెబుతున్నారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే VaralakshmiVratam కాబట్టి వచ్చినప్పుడు, నిన్న మనకు VaralakshmiVratam జరిగినప్పుడు కూడా చేసుకున్నప్పుడు కూడా శుక్రవారం వచ్చినప్పుడు మళ్ళీ చేసుకుంటారు శ్రావణ మాసంలో. అయితే కొంతమంది భర్త లేని స్త్రీలు ఉంటారు, అమ్మవారిని పూజ చేయొచ్చా అని సందేహం వాళ్ళు బాగా తలెత్తుతూ ఉంటుంది. దీనిపైన జ్యోతిష్య పండితులు అయితే తాజాగా కొంతమంది క్లారిటీ ఇచ్చారు. భర్త లేని వారు లక్ష్మీదేవి పూజ చేస్తే ఇంట్లో మంచి జరగదనేసి కూడా దుష్ప్రచారం తప్పితే మరేది కూడా లేదు అనేసి కూడా, అంటే అది ఒక తప్పుడు ప్రచారం అనే తప్పితే ఇది మిగతా ఏమీ లేదు అనేసి కూడా పండితులు అయితే చెప్తున్నారు. అంటే భర్త లేని స్త్రీలు కూడా ఎలాంటి సందేహం లేకుండా అమ్మవారికి కుంకుమ పూజ చేయొచ్చు, వ్రతంలో పాల్గొనవచ్చు అనేసి కూడా చెబుతూ ఉన్నారు. వితంతువులు కూడా దేవాలయానికి వెళ్ళి అన్ని పూజలు చేయవచ్చు అనేసి కూడా అంటున్నారు. భర్త లేడు కాబట్టి పూజలో పాల్గొనకూడదు అనేసి ఒక అధికారం ఎవ్వరికీ లేదని, అమ్మవారికి ఆరాధించాలంటే భర్త ఉండాలనే నియమం లేదనేసి కూడా కొంత క్లారిటీ ఇచ్చారు కొంతమంది జ్యోతిష్య పండితులు. అంటే వచ్చే జన్మలో అయినా నాకు మంగళభాగ్యం దొరకాలనేసి అమ్మవారికి దండం పెట్టుకోవచ్చు అనేసి కూడా అంటున్నారు. వివాహంలో ధర్మ, అర్థ, కామాలకు సంబంధించినటువంటి వాగ్దానాలు కూడా ఉంటాయనేసి కూడా పండితులు చెబుతున్నారు. కామమోక్షం ఎవరికి వారు సంపాదించుకోవాల్సిందే అనేసి కూడా సృష్టి చేశారు. అంతేకాకుండా పెళ్లి కాని మహిళలు, గర్భవతులు కూడా వరలక్ష్మి పూజలో, అమ్మవారి పూజలో కూడా పాల్గొనవచ్చని, కానీ ప్రెగ్నెన్సీ సమయంలో 7 నెలలు వచ్చిన చేయవద్దనేసి కూడా, అంటే ప్రెగ్నెన్సీ అయి 7 నెలలు అయిన తర్వాత కూడా చేయవద్దనేసి కూడా అంటున్నారు. అంటే బిడ్డ కడుపులో ఉన్నప్పుడు ఎవరికి పండ్లు ఇవ్వకూడదు అనేది కూడా ఉంటుంది కాబట్టి, అందుచేతన ప్రెగ్నెన్సీ అయిన 7 నెలల తర్వాత కూడా అలాంటివి ఏవి చేయకండి అనేసి కూడా చెబుతున్నారు. కానీ కడుపులో బిడ్డ ఉన్నప్పుడు పక్క వారికి పండ్లు ఇవ్వడం వల్ల దాని దానఫలం దక్కుతుందనేసి కూడా, ఎన్ని పండ్లు దానం చేస్తే, అంటే ఎన్నో పండ్లు దానం చేస్తుంటే పుట్టే పిల్లలకు అంత మేలు జరుగుతుందనేసి కూడా జ్యోతిష పండితులు చెబుతున్నారు. అంటే బిడ్డ అంటే తల్లి గర్భవతి అయిందంటే ఎంతో పుణ్యఫలం చేసుకున్నట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అందుకనేసి మీరు పళ్ళు దానం చేయాలంటే 100% 7 నెలలు దాటిన తర్వాత కూడా మీరు ఎప్పుడూ చేయకండి అనేసి కూడా చెప్తున్నారు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సాంప్రదాయం తీసుకొని చెప్తూ ఉంటారు. ఏది ఏమైనా భగవంతుడు అందరికీ, మనం కొన్ని కొన్ని మనకు మనంగా సృష్టించుకున్నటువంటి రూల్స్గా మనం పెట్టుకున్నారు. భగవంతుడు ఎక్కడా కూడా మనకు చెప్పలేదు. మన గరికపాటి గారు చాలా మంచి విషయాలు చెబుతూ ఉంటారు. నమ్మాలి, ఏది నమ్మాలి, మరీ మూఢత్వంగా నమ్మకూడదని ఆయన ఏం చెప్తూ ఉంటారు. కాబట్టి 100% భర్త లేని వారు కూడా 100% VaralakshmiVratam చేసుకోవచ్చని కూడా చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.